తగలెట్టండి.
తగలబెట్టండి సార్ గజనీ గారు.
మిమ్మల్ని మీరు గుర్తుపట్టని విధంగా క్యారెక్టర్ తోటి ఈ సినిమాతో మీరు వస్తున్నారు. ఎందుకు అంత ఇదైన క్యారెక్టర్, బరువైన క్యారెక్టరు, ఆ క్యారెక్టర్ ఒప్పుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి?
ఫస్ట్ అండి, నేను నాకు తెలుసు ముందే ఇచ్చా చాక్లెట్, అందుకే. ఫస్ట్ కథ విన్నప్పుడు the impact it created అంటే రెండు రకాలుగా వింటామండి. ఒకటేంటి, ఓకే హీరోగా మనకి మనల్ని ఎక్కడ తీసుకెళ్తుంది ఈ సినిమా, కథ ఆడియన్స్కి ఎలా ఉంటుంది అది ఓకే. ఇంకా సెకండ్ది తీసేది ఎవరు, ప్రొడక్షన్ ఎవరు, అంటే will it be executed correctly అనేది మామూలుగా ఒక యాక్టర్గా మనం సినిమా కథ విన్నప్పుడు వచ్చే ఫీలింగ్. నాకు ఈ సినిమా కథ తను చెప్పినప్పుడు నా పర్సనల్ లైఫ్లో నా ప్రేమ కథలు లేదా నా లవ్ స్టోరీలో నేను మామూలుగా మనం ప్రేమలో పడి తేలి మునిగి అన్నీ చేసాం కాబట్టి దాంట్లో నాకెక్కడో కథ వింటున్నప్పుడు ఇదేంటిది మనకేదో చెప్తున్నాడు ఇతనని అనిపించింది. ఆ పాయింట్, ఆ ఆస్పెక్ట్ అండి బేసికల్గా. అంటే ఇప్పుడు మాకున్న ఎక్సైట్మెంట్ కూడా అదే, నేను చాలాసార్లు చెప్పింది. సినిమా అయిపోయింది, తీసాం, ఇప్పుడు ఓకే రిలీజ్ చేస్తాం, కమర్షియల్గా ఏమవుతుంది అదంతా అది that's one aspect. But more ఎక్సైటింగ్గా నాకు పర్సనల్గా మాకు ఏమనిపిస్తుందంటే ఈ కథ ఈ పాయింట్ కనెక్ట్ అయితే చూసిన వాళ్ళకి, కనెక్ట్ అయిన వాళ్ళకి వాళ్ళ పర్సనల్ లైఫ్స్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి, లేదా వాళ్ళు ఎంత షాక్ అవుతారు, ఎంత ఇంపాక్ట్ అవుతుంది అనేది మేము ఇంకా we are looking forward to it. So అది నాకు అనిపించింది సినిమా ఫస్ట్ కథ విన్నప్పుడు. దాని తర్వాత అంటే ఓవరాల్గా తన విజన్ కానీ తను అంటే అప్పుడు నాకు పెద్ద అప్పుడే పరిచయం కథ విన్నాక. సో డెఫినెట్గా క్లారిటీ ఉంది, బాగా తీస్తాడని నమ్మకం ఉంది. ప్లస్ ఏం చేయాలి అంటే ఏం లేదు, ఒక పదిహేను ఇరవై ముప్పై సంవత్సరాలు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఒక సమాజం నుంచి దూరంగా, ప్రేమ అంటే ప్రేమ లేదు అన్న నమ్మ అన్న భావనతో మనుషులకు దూరంగా కొండల్లో పెరిగిన వాడు ఎలా ఉంటాడో అలా తయారవ్వాలని ఆ జుట్టు ఆ గెటప్ అదంతా. సో నాకు కూడా అంటే దాంట్లో అంత అంత ఎక్స్ట్రీమ్ కాకపోయినా నాకు కూడా ఎక్కడో చిన్నప్పటి నుంచి ఒక ఈ సొసైటీ చెప్తున్నారు, ఓకే మన పేరెంట్స్ టీచర్లు బయట చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏదో చెప్తున్నారు ఇలా ఉండాలి అలా ఉండాలని, కానీ ఇది కాదేమో ఇంకేదో ఉందేమో అన్న డౌట్ నాకు చిన్నప్పటి నుంచి. ఓకే వాళ్ళకి తెలిసిందేదో చెప్తున్నారు, but this is not what life is, ఇంకేదో ఉందని ఒక చిన్న డౌట్ ఎక్కడో మూలం ఉండేది. అది కూడా బాగా కనెక్ట్ అయ్యా ఈ క్యారెక్టర్తో.
ఈ రోజుల్లో మీరు ఇందాక ట్రైలర్లో చూపించినట్టుగా, మీ సినిమాలో చూపించినట్టుగా అమ్మాయిలు అబ్బాయిలు ఏం చేస్తున్నారు చూసి ప్రేమిస్తున్నారు, ఎంత సంపాదిస్తున్నారు చూసి పెళ్లి చేసుకుంటున్నారు అని చూపించారు. రియల్ లైఫ్లో నవదీప్ ఎలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు?
పెళ్లి చేసుకుంటాడా అనేది ఫస్ట్ క్వశ్చన్.
అది కొంచెం గ్యాప్ ఇచ్చి అడిగాను అందుకో,
ఏం లేదండి, నన్ను నాలాగా ఉండనిచ్చి తను తనలాగా ఉంటే వర్కౌట్ అవుద్దేమో అని నా డౌట్. జరగదు, కరెక్ట్, ఎస్, అది అవ్వదు.
అది జరగదు కదా.
అదే అది ఎందుకు అవ్వట్లేదు, దాన్ని అవ్వాలంటే ఏం చేయాలి అనే ఆస్పెక్ట్స్ని అంశాలని మనం ముట్టుకున్నాం లవ్ మౌళిలో.
మీరు కాజల్ అగర్వాల్ చందమామ సినిమా టాలీవుడ్ చందమామతో కలిసి చేశారు, తర్వాత ఆర్యా టూ, ఇప్పుడు డేటు సేమ్ సేమ్ డేట్కి సత్యభామతో మీరు పోటీ పడుతున్నారు లవ్ మౌళి.
ప్రేమలో పోటీ ఉందంటారా? ప్రేమలో పోటీలు లేవు. సినిమా నేను చూశాను, ఆ ట్రైలర్ చాలా బాగుంది అది కూడా. అండ్ డిఫరెంట్ జానర్ కదా, టోటల్గా కంప్లీట్గా డిఫరెంట్ జానర్. అండ్ తను అంటే ఈ థ్రిల్లర్ అది. సో నాకు తెలిసి అంటే ఇప్పుడు మనం లాస్ట్ టూ వీక్స్గా సినిమాలు లేవు. తెలంగాణ చరిత్రలో ఫస్ట్ టైం మనం సినిమా థియేటర్లు క్లోజ్ అయ్యే సిచ్యువేషన్లో ఉంది. సో అదే జరిగింది. దాని తర్వాత I think ఇప్పుడు థర్టీ ఫస్ట్ నుంచి కూడా మనం we are full fledged. ఈరోజు కూడా love me release. So I wish all the films all the best. And I think జనాలకి అంటే రెండు మూడు ఉండాలండి, ఒకటే ఉండకూడదు. ఇప్పుడు రెండు మూడు ఉంటే they will A genre నచ్చిన వాళ్ళు చూస్తారు, కంపారిజన్ ఉంటుంది. అదొక అంటే ఓవరాల్గా ఇంట్లోంచి బయటికి వెళ్ళి ఇప్పుడు ఐపీఎల్ కూడా అయిపోయింది. మాకు డిలే అవ్వడానికి కారణం అదే, మధ్యలో కొంచెం సెన్సార్ సెన్సార్ డేట్ లేట్ అయింది, దాని తర్వాత ఐపీఎల్ అనుకున్నాం. సో అందరూ అదే పొజిషన్లో ఉన్నారు. ఇప్పుడు I think more films are coming and then I think it's very healthy. I wish them all the best.
అంటే మెయిన్ డైరెక్టర్ గారికి ఒకసారి, జనరల్గా నాకు తెలిసి నేను థర్టీ వన్ ఇయర్స్ నుంచి నేను జర్నలిస్ట్గా ఉన్నా. ఈ లోపు నేను ప్రొడ్యూసర్ అయినా, డిస్ట్రిబ్యూటర్ అయినా, ఏమైనా ఏం చేసినా ఇది కంటిన్యూగా మ్యాక్సిమం మెయింటైన్ చేస్తూ ఉన్నా. కానీ అన్ సింగర్, యాక్టర్ అన్ని చాలా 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 శాఖల్లో ఉన్నా. కానీ ఎవరైనా రిలీజ్ ముందు పైన ముందు ఎలాగ కొంచెం గొడవ రిలీజ్ ముందు అందరికీ మామూలుగా పాత్రికేయ మిత్రులకి అంటే నమస్కారం పెడతారు. మీరు ఎందుకు పాత్రికేయ శత్రువులకి అని ఎందుకు వర్డ్ వాడారు? నెంబర్ వన్, అది చాలా హర్ట్ చేసినట్టుగా అనిపించింది నాకైతే పర్సనల్గా. అలాగే ఆ హీరో ఎలా కూర్చున్నారు, మీరు ఎలా కూర్చున్నారు, మీ బిహేవ్, మీ ఫస్ట్ సినిమా ఒక్క సినిమా కూడా మీరు ఇంకా ప్రూవ్ చేసుకోలేదు, ఎందుకంత డాష్ డాష్ డాష్.
ఇప్పుడు ముప్పై ఒక్క సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉన్న ఒక వ్యక్తి రిపోర్టర్గా, గాయకుడిగా, నటుడిగా రకరకాల పాత్రలు పోషించిన ఒక వ్యక్తి ఒక ఫస్ట్ సినిమా తీసి ఒక యంగ్ డైరెక్టర్ వచ్చి స్టేజ్ మీద కూర్చొని అడిగిన క్వశ్చన్లకి కాన్ఫిడెంట్గా ఆన్సర్ చేస్తుంటే, అరే ముప్పై ఒక్క సంవత్సరాలు అయిందిరా ఇండస్ట్రీలోకి వచ్చి బాగా మాట్లాడుతున్నావురా అనకుండా, నువ్వేంట్రా ఏంటి హీరోలా కూర్చున్నావు ఏంటి పక్కన అంటే, సార్ మీరు ఫోర్త్ ఇయర్ మీరు ఫోర్త్ ఇయర్లో ఉండి ఫస్ట్ ఇయర్లోకి మేము వస్తే ఇది ఇది ర్యాగింగ్ సార్, ఇది ఇది అవుట్ రైట్ ర్యాగింగ్ ఇది.
నేను కూర్చున్న దాని గురించి మాట్లాడలేదు. శత్రువులే శత్రువులే ఎందుకన్నారు? శత్రువు అనే మాట ఎవరనరు, ఏదైనా పర్లేదు కానీ శత్రువు అనే మాట ఇంతవరకు ఎవ్వరు ఏ ప్రెస్ మీట్లో కానీ ఎవరిని అనలేదు.
అవును అవును,
ఎందుకు మీరు ఆ వర్డ్ ఉపయోగించాల్సి వచ్చింది? మీకు రియల్గా శత్రువులు ఎక్కువ ఏంటి అని అడుగుతున్నా.
అంటే నాకు పర్సనల్గా సరసం ఎక్కువ. సో మీడియాకి మాకు ఇప్పుడు మన ఇద్దరికీ ఉంటుంది సార్, ఏదున్నా ఏది మాట్లాడుకున్నా, చేతులు వేసుకున్నా, గొడవలు పడినా, జోకులు వేసుకున్నా, ఏది వేసుకున్నా మనం మనం వేసుకోవాలి ఇక్కడ. ఇప్పుడు మేము చెప్పేదంతా మీ ద్వారా జనాలకి వెళ్ళొద్దు, యూట్యూబ్కి వెళ్ళొద్దు, వాటెవర్ వెళ్ళొద్దు. మీరు కరెక్ట్ క్వశ్చన్లు వేస్తే మేము రాంగ్ ఆన్సర్లు ఇచ్చినా, మీరు రాంగ్ క్వశ్చన్లు వేస్తే మేము కరెక్ట్ ఆన్సర్లు ఇచ్చినా, అది ఏదైనా కానీ దట్ సరసం exists only between you and us. ఇది ముప్పై ఒక సంవత్సరాలుగా జరుగుతుంది, ఇది ఇప్పుడు ఇది కాదు. So on a very lighter note, as a friendly note start చేద్దామని జోక్గా అన్నది తప్ప, no reporter has been harmed in this making of this interview.
సరే, నాది ట్వంటీ ఇయర్స్ అయిపోయింది మీరు వచ్చి, ఇరవై ఏళ్ళు అయిపోయింది. చూసుకుంటే మీరు సినిమాలో దాదాపు ఇరవై ఐదు సినిమాలు చేశారు. సక్సెస్ శాతం కొంతమందికి ఎక్కువ ఉంటుంది, కొంతమంది తక్కువ ఉంటుంది. మీ కెరీర్లో నాకు తెలిసి తక్కువే. సో అలాగే సైడ్ బిజినెస్ కూడా పెట్టుకోవడం జరిగింది, పబ్లు కానీ సైడ్ బిజినెస్ కూడా పెట్టారు. ఇలా అన్ని రకాలుగా బుల్లితెర బుల్లితెర చేయడం జరిగింది, ఓటీటీలు, ఇలా అన్ని రంగాల్లో. సో ఈ ఇరవై ఏళ్ళ కెరీర్ని వెనక్కి చూసుకుంటే మీకు ఏమనిపిస్తుంది?
చాలా తెలుసుకున్నానండి. First first seventeen years of my life అంటే జీరో టు సెవెంటీన్ ఇందాక అన్నట్టుగా ఏదో ఇంకేదో ఉంది కానీ అదేంటో మనకు తెలియదు, సర్లే చూద్దాం పెరిగాక ఆలోచిద్దాం, ఎందుకంటే అడిగే ఎక్స్పీరియన్స్ కూడా మనకు లేదని ఫస్ట్ సెవెంటీన్ ఇయర్స్ ఏదో దాటేశాను. అంటే తెలుసుకుంటూ నా కాన్షియస్నెస్ కూడా నేను పెరుగుతూ సెవెంటీన్ ఇయర్స్కి యాక్టర్ అయ్యా. నెక్స్ట్ థర్టీ ఫోర్ అంటే సెవెంటీన్ ప్లస్ సెవెంటీన్ సెకండ్ సెవెంటీన్లో థర్టీ ఫోర్ ఇయర్స్ అంటే మన లాక్డౌన్ వరకు ఎస్ I know everything నాకు తెలుసు అని బయలుదేరా. రోజు పొద్దున్నే లేచి మన దగ్గర ఏదో లేదు అది ఎత్తుక్కుంటూ బయటికి బయలుదేరాలి అంటే. ప్లస్ సినిమాలు ఇప్పుడు ఫస్ట్ ఫిలింలో నాకు సినిమా రిలీజ్ ముందు సూట్ కేసులు వస్తాయి ఇంటికి, జాగ్రత్త తీసుకోబాకు దొరికిపోతావు, అలాంటివి చేయకు నీ సినిమా అది ఇది అని చెప్పి, అంటే నాకు అంత తెలియదు కదా, బయట నుంచి ఏదో వచ్చాము. సెవెంటీన్ ఇయర్స్కి యాక్టర్ అయిన తర్వాత తర్వాత ఒక రేస్ అంటే ఫస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లోనే టెన్ ఆల్మోస్ట్ కంటిన్యూస్గా సినిమాలు చేసేసాను చేశాను. తర్వాత కొన్ని చేయకూడని చేశాను, కొన్ని వద్దనుకున్నవి కూడా చేశాను. ఏదో అంటే నాకు తెలియలే, అంటే అప్పుడు తెలియదు అన్న విషయం ఇప్పుడు తెలిసింది. So second second seventeen years of my life till thirty four I thought okay మనకు తెలుసు ఇప్పుడు ఇది మనకు కావాల్సింది, ఇది మనకి ఇది లేదు పలానా లేదు దాని వెనకాల వెళ్ళాలి అని ఒక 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 బ్లైండ్ రేస్లో పరిగెత్తాను. తర్వాత లాక్డౌన్లో లాక్ ఓపెన్ అయింది. లైట్గా లాక్ ఓపెన్ అయ్యి ఓహో బాబాయ్ మనకేం తెలియదు, మన గురించి మనం తెలుసుకోవాలని థర్టీ ఫోర్త్ ఇయర్కి అనిపించింది. అప్పుడు నేను ఆ విషయం నాకు గుర్తుండాలని టూ పాయింట్ జీరో అని పెట్టుకున్నాను, టూ పాయింట్ టూ అని. సో మీ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే ఈ last twenty years of my కెరీర్లో అది ప్రాక్టీస్ రన్ అని నేను ఫీల్ అవుతున్నా ఈరోజు. పర్సనల్గా నేను ఆల్రెడీ ఆ పాయింట్ దాటి ఓకే మనకేం తెలీదు మన గురించి మనం తెలుసుకోవాలనే జర్నీ పర్సనల్గా నేను స్టార్ట్ అయింది, అది నా పర్సనల్ జర్నీ. ఇక సినిమాల వరకు వస్తే definitely Love Mouli will be the beginning of my two point two career అని నేను ఫీల్ అవుతున్నాను.
సరే, హీరోగా ఎంత పాపులర్, అలాగే మీ బిజినెస్ పరంగా మీరు పబ్ పెట్టడం, ఇప్పుడు ఎక్కడ చూసినా ఏం జరిగినా డ్రగ్స్ అనే పదం నవదీప్ పేరు ఫస్ట్ వచ్చేస్తుంది. సో అట్లా మొన్నటి వరకు జరిగింది.
లేదు రెండు సార్లు వచ్చింది, మీరే మూడు సార్లు తీసుకొచ్చారు ఇప్పుడు.
సో అది ఇప్పుడు ఆల్రెడీ మనం దాటి ఇప్పుడు మన బెంగళూరు రీసెంట్గా ఇప్పుడు ఆ టాపిక్ అదే మొత్తం జరుగుతుంది. దానివల్ల చాలామంది యువత మెయిన్ చెడిపోవడం జరుగుతుంది. అసలు రేవ్ పార్టీ అంటే ఏంటి? ఆ రేవ్ పార్టీకి మీరు వెళ్ళారా? అట్లా అది ఎలా ఉంటుంది?
ఈయనకి ఇప్పుడు ఇంకొక రెండు చాక్లెట్లు ఇవ్వాలనుకున్నా.
రేవు పార్టీ అంటే ఏంటి? ఏం చెప్తాం, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది, ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కలాగా ఉంటుంది. ఏం చెప్తాం దానికి డెఫినేషను?
ఏ పార్టీ అంటే ఆయనకే బాగా తెలియాలి.
రేవు పార్టీ మీరు థర్టీ వన్ ఇయర్స్ సీనియర్ నన్ను ఇలా ర్యాక్ చేయడం ఏమన్నా న్యాయంగా అనిపిస్తుందా మీకు?
రేయి పగలు జరిగేది.
రేయి పగలు జరిగింది అంతే అంతే అంతే. ఓకే నెక్స్ట్. అంతే సార్, రేయి పగలు జరిగేది. నేను ఈ దేశంలో అయితే ఇప్పుడు వెళ్ళలేదు.
అయితే వెళ్ళారు.